IPL 2025 సీజన్లో ఆర్సీబీ జట్టు ప్లే ఆఫ్స్ చేరినట్లయితే పక్కాగా టైటిల్ కొడుతుందని టీమిండియా మాజీ ఆటగాడు Ambati Rayudu కామెంట్స్ చేశాడు. అతను తాజాగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, హోమ్ గ్రౌండ్లో ఎదురైన పరాజయాలు ఆర్సీబీ ప్లే ఆఫ్ అవకాశాలను దెబ్బతీస్తాయి. ఎందుకంటే ప్రతిసారి ప్రత్యర్థి వేదికలపైన విజయం సాధించలేం. ప్రత్యర్థి జట్టు కూడా రోజు రోజు మెరుగ్గా బరిలో దిగుతాయి. కాబట్టి ఆర్సీబీ హోమ్ మ్యాచ్లు గెలవడం కీలకంగా ఉంటుంది. కానీ ఆర్సీబీ ప్లే ఆఫ్ చేరితే మాత్రం టైటిల్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ప్లే ఆఫ్ మ్యాచ్లు హైదరాబాద్, కోల్కతా వేదికగా జరుగుతాయి. ఇది ఆర్సీబీకి చాలా అడ్వాంటేజ్గా ఉండబోతుందని Ambati Rayudu కామెంట్స్ చేశాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ జట్టు 5 మ్యాచ్లలో విజయాలు అందుకొని 10 పాయింట్లతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతుంటే, మిగిలిన 6 మ్యాచ్ల్లో 3 మ్యాచ్ల్లో విజయం సాధించినట్లయితే దాదాపుగా ప్లే ఆఫ్ చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని rcb updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.